శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దశమి వ్రతములో అగ్ని పలికెను. ధర్మకామాదిప్రదమగు దశమి వ్రతం చెప్పెదను. దశమి నాడు ఒక్కపూట మాత్రమే భోజనం చేసి సమాప్తి యందు పది ధేనువులు దానం చేసి పది బంగారు నాణాలు దక్షిణ ఇచ్చేవాడు బ్రాహ్మణాధిపతి అగును. ఏకాదశి వ్రతాలు అగ్ని పలికెను. ఇప్పుడు భుక్తిముక్తి ప్రదాయకమగు ఏకాదశి వ్రతం గురించి చెప్పెదను. ద దశమి యందు నియతాహారవంతుడై మాంస మైథునాలు వర్జించాలి. రెండు పక్షములందును ఏకాదశులందు భోజనం చేయకూడదు. ఏకాదశి ద్వాదశులు కలిసిన దినాన శ్రీహరి సన్నిహితుడై ఉండును. ఆ రోజున ఉపవాసం చేసి త్రయోదశి నాడు పారణం చేస్తే నూరు యజ్ఞాలు చేసిన ఫలం లభించును. ఏకాదశి నాడు కొంచెం ఏకాదశి ఉండి పిదప ద్వాదశి వస్తే అప్పుడు ఉపవాసం చేసి త్రయోదశి నాడు పారణం చేసిన దానికి నూరు యజ్ఞముల ఫలం లభించును. ఏకాదశి నాడు దశమి కలిసిస్తే ఉపవాసం ఉండరాదు, నరకం వచ్చును. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి మరుసటి రోజున పుండరీకాక్ష, నేను ఈ రోజున భుజింతును, నాకు రక్షకుడు అగము అని ప్రార్థించి భోజనం చెయ్యాలి. శుక్ల ఏకాదశి అందు పుష్యమి నక్షత్రం ఉన్నప్పుడు ఉపవాసం ఉంటే అది అధిక ఫలప్రదం, పాప వినాశకం. ఏకాదశి ద్వాదశి తిథులు శ్రవణ నక్షత్రయుక్తములైతే అది విజయతిథి, భక్తులకు జయప్రదం. పాల్గొన మాసాన పుష్యమి నక్షత్రయుక్తము ఏకాదశి కూడా విజయాతిథి. అది అనేక కోట్ల రెట్టింపు ఫలం ఇచ్చినట్టుది. ఏకాదశి నాడు విష్ణు పూజ చెయ్యాలి. అది అందరికీ ఉపకారకం. అట్లు చేసినవాడు ధనపుత్రాది మంత్రుడై విష్ణులోకమందు పూజించబడును. ద్వాదశి వ్రతములు అగ్నిదేవుడు పలికెను. ఇప్పుడు భుక్తిముక్తి ప్రదములకు ద్వాదశి వ్రతముల గురించి చెప్పెదను. ద్వాదశి నాడు రాత్రి మాత్రమే భోజనం చెయ్యాలి. ఎవరి నుండియో ఏమియో గ్రహింపరాదు. ఉపవాసం చేసి కూడా భిక్షాగ్రహణం చేయవానికి ద్వాదశి వ్రత ఫలం సిద్ధించదు. చైత్ర శుక్ల ద్వాదశి నాడు మరుణ ద్వాదశి వ్రతం చేయవాడు భోగమోక్షాలు కోరుచు కామదేవ రూపుడగు మహావిష్ణువును పూజించాలి. మాఘశుక్ల ద్వాదశి నాడు భీమద్వాదశి వ్రతం చేసి నమో నారాయణాయ అను మంత్రముతో శ్రీ మహావిష్ణువును పూజించాలి. ఇట్లు చేసినవాడు సర్వమును పొందగలుగును. పాల్గొన శుక్ల ద్వాదశి నాడు గోవింద ద్వాదశి మంత్రం చెయ్యాలి. ఆశ్వయుజమందు విశోక ద్వాదశి వ్రతం చేయవాడు శ్రీ మహావిష్ణువును పూజించాలి. మార్గశీర్ష శుక్ల ద్వాదశి నాడు శ్రీకృష్ణుని పూజించి లవణదానం చేయవాడు సకల రసదానములు చేసిన ఫలం పొందును. భాద్రపదాన గోవత్స ద్వాదశి వ్రతం చేయవాడు గోవత్సాన్ని పూజించాలి. మాఘమాసం తర్వాత వచ్చే పాల్గొన కృష్ణ ద్వాదశి శ్రవణ నక్షత్ర యుక్తమైన చోదానికి తిల ద్వాదశి అని పేరు. ఆ దినమున తిలలతో స్నానం చేసి తిలలతో హోమం చేసి చిమ్మిలి నైవేద్యం పెట్టాలి. దేవాలయమందు తైలదీపం వెలిగించి పితరులకు తిలతర్పణాలు చెయ్యాలి. బ్రాహ్మణులకు తిలదానం చెయ్యాలి. హోమము ఉపవాసాల వల్లనే తిలద్వాదశి వ్రతఫలం లభించును. ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రంతో శ్రీ మహావిష్ణువును పూజించాలి.
ఈ విధంగా ఆరు పర్యాయాలు తిలద్వాదశి వ్రతం చేసినవాడు తన కులముతో కూడా స్వర్గానికి పోవును. పాల్గొన శుక్లపక్షమందు మనోరథ ద్వాదశి వ్రతం చేసినవాడు శ్రీ మహావిష్ణువును పూజించాలి. ఈ దివసమందే నామద్వాదశి వ్రతం చేయువాడు ఒక సంవత్సరం కేశవాది నామాలతో శ్రీ మహావిష్ణువును పూజించాలి. అతడు మరణానంతరం స్వర్గానికే వెళ్ళును, నరకమునకు ఎన్నడూ వెళ్ళడు. పాల్గొన శుక్లపక్షాన సుమతి ద్వాదశి వ్రతం చేసి విష్ణువును పూజించాలి. భాద్రపద శుక్లపక్షాన అనంత ద్వాదశి వ్రతం చెయ్యాలి. మాఘశుక్లపక్షమందు ఆశ్లేషతో కాని మూలతో కాని కూడిన తిన్ ద్వాదశి చేయువాడు కృష్ణాయ నమః అను మంత్రంతో శ్రీకృష్ణుని పూజించి తిలహోమం చెయ్యాలి. పాల్గొన శుక్లపక్షాన సుగతి ద్వాదశి వ్రతం చేయువాడు ఒక సంవత్సరం జయకృష్ణ నమస్తుభ్యం అను మంత్రంతో శ్రీకృష్ణుని పూజించాలి. ఇట్లు చేయుటచే భుక్తిముక్తులు రెండింటినీ పొందును. పుష్యశుక్ల ద్వాదశి నాడు సంప్రాప్తి ద్వాదశి వ్రతం చెయ్యాలి. శ్రవణ ద్వాదశి వ్రతం అగ్నిదేవుడు చెప్పెను. ఇప్పుడు భాద్రపద శుక్లపక్షాన చేయబడు శ్రవణ ద్వాదశి వ్రతం గురించి చెప్పెదను. శ్రవణ నక్షత్రయుక్తమైతే ఈ ద్వాదశి శ్రేష్టమైనది. ఉపవాసం చేస్తే గొప్ప ఫలమిచ్చును. శ్రవణ ద్వాదశి నాడు నదీ సంగమ స్నానం విశేష ఫలప్రదం. బుధవార శ్రవణ నక్షత్రంలో కలిసిన ద్వాదశి నాడు చేయి దానాదులు గొప్ప ఫలాలనిచ్చును. త్రయోదశి నాడు నిషిద్ధమైన ఈ వ్రతం యొక్క పారణం త్రయోదశి నాడు చెయ్యాలి. నేను ద్వాదశి నాడు ఉపవాసముండి జలపూర్ణ కలశంపై ఉన్న సువర్ణ నిర్మిత వామనమూర్తిని పూజించి వ్రతపారణం త్రయోదశి నాడు చేసేదను అని సంకల్పించాలి. రెండు శ్వేత వస్త్రాలు ధరించినవాడు, ఛత్రపాదుకాధారియు శంఖచక్రాలు ధరించినవాడు ఒక వామనుని కలశంపై ఆవాహనం చేయుచున్నాను. ఛత్రదండ అలంకృతుడగు విష్ణువును పంచామృతములతోనూ శుద్ధ జలములతోనూ స్నానం చేయిస్తున్నాను. వామనునికి నమస్కారము. అర్ఘ్యమునకు తగవారి చేతను ఇతరుల చేతను పూజితుడవగు ఓ దేవేశ, నీకు అర్ఘ్యం సమర్పిస్తున్నాను. నాకు భోగ మోక్ష సంతాన యశ పరమైశ్వర్యాదులనిమ్ము. వామనాయ నమః అను మంత్రంతో గంధద్రవ్యాలు సమర్పించి ఈ మంత్రంతోనే నూట ఎనిమిది హోమాలు చెయ్యాలి. ఈ కింది విధంగా సర్వాంగ పూజ చెయ్యాలి. ఓం నమో వాసుదేవాయ శిరః పూజయామి, శ్రీధరాయ నమః ముఖం పూజయామి, కృష్ణాయ నమః కంఠం పూజయామి, శ్రీపతయే నమః వక్షస్థలం పూజయామి, సర్వాస్త్రధారిణే నమః భుజౌ పూజయామి, వ్యాపకాయ నమః నాభిం పూజయామి, వామనాయ నమః కటిం పూజయామి, త్రైలోక్య జననాయ నమః మేఢ్రం పూజయామి, సర్వాధిపతయే నమః జంఘే పూజయామి, సర్వాత్మనే నమః పాదౌ పూజయామి. పిదప వామనునికి ఘృతపక్వ పదార్థముల నైవేద్యం దధ్యోదన పూర్ణపాత్రమును సమర్పించాలి. రాత్రి యందు జాగరం చేసి ప్రాతకాలాన సంగమమునందు స్నానం చెయ్యాలి. పిదప గంధపుష్పాదులతో పూజించి ఈ విధంగా ప్రార్థిస్తూ పుష్పాంజలి సమర్పించాలి. బుధుడు శ్రవణుడు అను పేర్లు గల గోవిందా, నీకు నమస్కారము నమస్కారము. నా పాపాలన్నీ తొలగించి సమస్త సౌఖ్యాలను ఇమ్ము. దేవదేవేశ్వర జనార్దన, నేనిచ్చిన ఈ పుష్పాంజలి చే సర్వదా ప్రసన్నుడవు కమ్ము.
పిదప పూజా ద్రవ్యాలన్నీ ఈ కింది విధంగా చెబుతూ బ్రాహ్మణునికి దానం చెయ్యాలి. వామనుడే బుద్ధినిచ్చువాడు, వామనుడే దాత. ఈ ద్రవ్యాలలో ఉన్నవాడు వామనుడే. వామనుడే దీన్ని గ్రహిస్తున్నాడు, వామనుడే ఇస్తున్నాడు. వామనుడు అన్ని ద్రవ్యాలందు ఉన్నాడు. వామన రూపుడగు విష్ణువుకి నమస్కారం. పిదప బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాను భోజనం చెయ్యవలెను. ఓం శాంతి శాంతి శాంతి.